మంచి పాటలు రాసి దేవుణ్ణి మయంపరిచినటువంటి సేవకులు స్థుతి పాత్రుడా స్తోత్రార్హుడా అనే పాట మీకు ఎంతమంది తెలుసు పాత్రుడా స్తోత్రారు ఎంతమంది తెలుసు ఎంతమంది తెలుసు ఆ పాట దేవుడు వెనక్కిచ్చాడు ఈయన చేత రాయించాడు ఆ పాట దైవజనుడు అమ్మాయి ఈరోజు ఊహించని రీతిలో మన మధ్యలోనికి దేవుడు నడిపించాడు పాట పాడతాడు మనం పరిచర్కి తోడుపాటుగా హృదయపూర్వక నర్పణ సేకరిద్దాం రైట్ దేవుని స్తోత్రము మీ అందరికీ నా హృదయపూర్వక బంధనాలు సేవకులకి ఈరోజు రాత్రి ప్రార్థన చేసుకుని ఏ విధంగా అయితే మాట ఇచ్చిన ఒక రోజు ఎలా రావాలని ఆలోచించి ప్రార్థన చేసుకుని మీ మధ్యకి దేవుడు నడిపించాడు దేవుని స్తోత్రం చెప్పండి హలో ఈ పాట ఎందుకు రాసింది ఎవరికి తెలియదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ఏసన్న గారు నన్ను హైదరాబాద్కు తీసుకెళ్ళారు జనవరి ఇరవై ఇరవై మూడుని ఇక్కడ నుండి వెళ్ళాము ఇరవై ఆరు రాత్రి బీహెచ్ఎల్ మీటింగ్ ఆకరు ముగించుకుని నాకు సైకిల్ ఇచ్చారు బిహెచ్లో రూమ్కి రావడానికి రామచంద్రపురంలోకి ఇట్లా నన్ను రెండు రోడ్లు దాడాను మూడు రోడ్లు మెయిన్ రోడ్కి వచ్చే తిరిగి కరెంటు పోయింది అట్లా జాగ్రత్తగా వస్తున్నా ఇట్లా పోయి తిరిగితే రూమ్లోకి వెళ్ళిపోతా మరి లైట్ లేకుండా వచ్చాడు కరెంటు పోయింది నాకు ఏమైంది అర్థం కాల వెనక చక్రానికి కొట్టాడా ముందు చక్రానికి కొట్టాడా సరవటం కానీ ఏం జరగలే ఇక సైకిల్లో పడిపోయాను బైబ బైబుల్ బ్యాగ్ ఉంది ఎస్ గారు వెనక ఎవరిని ఎక్కించుకుని ఆయన డ్రైవింగ్ చేస్తుంటే లైట్ వెళ్తున్నాను నేను కనపడ్డా నేనైనా ఆయనకు తెలీదు ఎవరికో యాక్సిడెంట్ అయ్యిందంటే ఇందుకు ఎవరికి అది మన దయ్యా దయ్యాబాకమని చెప్పారంట ఎందుకో ఆయన ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే నేను పెద్దగా అరిశాడంట యేసు దాసు అని అని శబ్దం వచ్చిందని చెప్పారన్న నాకేమైంది తెలియలేదు ఇక రాత్రి రిక్షా కోసం వెళ్ళిన వాళ్ళు గంట సేపటి తరగతి ఒక్క నేను నడి నడి రోడ్డులో చెల్లి బాలో ఆ రోడ్డు మీద బండేసుకుని ఏడ్చి ఏడ్చి ప్రభు ఆ సేవకు వచ్చాడు పిల్ల గలవాడు నేనేం చెప్పాలి అని తన కాళ్ళ మీద బండేసుకుని ఏడ్చి ప్రార్థన చేసి రూమ్కి తీసుకెళ్ళి తెల్లవారులు ప్రార్థన చేశారు తెల్లారు ఏడు గంటలకు మరలా నాకు సృగ వచ్చింది దేవుని స్తోత్రం చెప్పండి వాళ్ళే అప్పుడు ఆ వచ్చేటప్పుడు చెప్పాడన్నా ఇక్కడ ఎంతో మంది నాకు చెప్పారు దేవుడిని బతికిచ్చాడు అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చి ప్రభువా ఎందుకు పనికిరాని వ్యక్తిని ఎక్కడో దగ్గర జతాలు చేసి పేడకళ్ళు ఎత్తేసుకునే ఉన్నాకెందుకు బతికిచ్చారు ఒక పాట చెయ్యని దేవుని సన్నిధిలో ఆ మొక్క నిడు ముక్కలో పెట్టారు నన్ను మొక్కంలో గ్రామాన్ని డ్రమ్ము భుజాన పెట్టుకుని ప్రతిరోజు సాయంత్రం ఆడకెళ్తా శృతి చెప్పుకుంటూ వెళ్తా ఉన్నా అప్పుడు ఈ మాటలన్నీ బైబిల్లో నాకు దొరికినాయి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో స్థుతి అని చెప్పుకుంటూ బైబిల్ దగ్గర పెట్టుకుని ఆ మాటలు పాటగా రాసుకుని పాడుకుంటున్నా అప్పుడు ఎవరో చెప్పారు యేసు అన్నగారికి ఏసుదాసు పాట రాశారు అప్పుడు పిలిచి పాడించుకున్నాడు కట్ల ఊరుకున్న నన్ను పొన్నికలు ఫస్ట్ టైప్ నుంచి పోనికలు సేవకు పంపించాడు యశ ఒక్క ఇశ్వాసే ఉంది అక్కడ ఎవ్వరి విశ్వాసలు కూడా లేరా దాని అద్దెకి నేను కడతాను నువ్వు వెళ్ళి సేవ చేయమని ఒక ఎవరు లేని దగ్గర పంపిస్తున్నావు ఎట్లా అని అంటే నువ్వు మనుషుల వైపు జోడపాకమని ఎదురు మాట్లాడాల నేనే కాదురు మాట్లాడుకుంటే అట్లనే నలభై రూపాయలకు ఒక ఇల్లు తీసుకున్నావు రెండు ఇల్లు ఉన్నాం ప్రార్థన పెట్టాడు ఇల్లు మార్చమన్నాడు ఊళ్ళోకి వెళ్ళాం ఊళ్ళో దొరికింది ఒక ఇల్లు వంద రూపాయలకంటే ఐదు వేల పెంకిల్లు కానీ ఒక్కడ లేరు ఆ ఇంట్లో ఎందుకు లేరు అంటే ఆ ఇంటి అందరూ చచ్చిపోయారంట వాళ్ళు తెనాల్లో ఒక పెట్టారు పోయి మాకిత్తే మా అంక ఎలా తెలతో వస్తున్నారు వీళ్ళందరూ చచ్చిపోయినకి ఈ తీసుకొస్తున్నారు వీళ్ళు కూడా చచ్చిపోతారు ఏమోనండి అప్పుడు వెళ్ళి ఓ సహోదరి రోజానమ్మ గారు ఇష్ట ఉంది ఇద్దరం పైకి ఎక్కి శుభ్రంగా దులిపేసి నీళ్ళు పైన కట్టి ఐదు దోలాలు పెంకిటీళ్ళు పేడ తొక్కి నేను కాడితే మట్టి తీసుకొచ్చి ఆమె పా మాలిగి పెట్టింది పంచలో కూర్చోవచ్చు రెండు రూమ్ ఒక రూమ్ పాస్టల్ కావచ్చు ఒక రూమ్లో మేము ఉన్నాము ఐదు దోలాలు పెంకుటీలు మధ్య దోలాలు ఆ విధంగా అట్లా సేవ ఎనభై తొంభై నాలుగు వరకు అక్కడే చేసాము చడన్గా వారు ఇల్లు అమ్ముకున్నారు మళ్ళీ తాడికొండ పంపించారు నన్ను అక్కడ మూడేళ్ళు చేశాను తర్వాత పాస్తమ్మ గారికి జబ్బు చేస్తే అన్నట్టు జరిగిందంటే అప్పుడు మా సొంత గ్రామం యాజలి పాపట్ల దగ్గర అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ మా రెండు వేలలో పంతొమ్మిది తారీఖు చనిపోయింది నా భార్య అయినప్పటికీ అన్న మళ్ళీ నన్ను రెండు వేల ఎనిమిదిలో పాటలు పాడేవాళ్ళు రన్నింగ్ టీంలో పెట్టారు అట్లా రన్నింగ్ టీంలో పెడితే అప్పుడు ఈ పాటని మద్రాసు తీసుకెళ్ళినాక రికార్డ్గా అయ్యేటప్పుడు ఏం పాడతావని నన్ను అడిగాడు మళ్ళీ మీ ఇష్టం అన్నా మీరు ఏది పెడతారు నువ్వు రాసిందే పాడన్నాడు ఆ దయచనుడు నా కొరకు ప్రార్థన చేసి అనేక జనాలకి ఒక మరి ఏమి ఎరిగినటువంటి చదువు సంధి లేదు నాకు అవి ఒకటో తరగతి యాభై ఏడో సంవత్సరంలో ఒకటో తరగతి పోయాను ఆ సమయంలో మరి పరిస్థితులు బాగోక నన్ను చదివించలేకపోయారు అమ్మ నా తర్వాత చెల్లి తర్వాత తమ్ముడు మీ ముగ్గురివి మా కుటుంబానికి అయినా నామకార్థ క్రైస్తవులు నాన్నగారు కానీ అమ్మగారు తాతగారు కానీ చక్కగా బైబిల్ చదువుతాడు పాటలు పాడతాడు తెల్లారి జామున పట్టి మీద ఉండి ఏం తాత చుట్టబోయా పెట్టనయ్య అనేవాడు మంచి బై బైబిల్ చదువుతోటి పాటలు పాడతాడు నాకు గుర్తు బాగా ఎలా బొమ్మల్ని గొలువ ఏమి లాభం అని పాటలు పాడి పాడి గంట సేపు వాకి చెప్పేవాడు చదివేవాడు చదివిన తర్వాత ఆ దినాల్లో మా నాన్న చెప్పాడు మా తాతగారు కాటుమాల జాన్ గారు మన ఇంట్లో మూడు అన్నాడు మరి ఆ దైవనుడు ప్రార్థన లేకపోతే ఏ విధం చేతున్నాయో నా ఇంట్లో నన్ను ఒక వెన్నుక లేని వాడిని శావుకుడిగా తీసుకున్నాడంటే అప్పుడు ఈ పాటను రాసుకున్నా ప్రభువా మరి నేను చేసిన జీతాలు చేసిన తలలు చాలా చోట ఉన్నాయి ఈతేరు అప్పకెట్ల జూపూడి పెద్దపాలెం ఇవన్నీ చోటలు చేశాను అయినప్పటికీ దేవుడు సజీవులుగా నన్ను కాపాడి ఇంతమంది సావుకుల సన్నగారు అనేకులకు పరిచయం చేసి ఎప్పుడు మొదల దినాలో మేమిద్దరమే ఎట్టు ఎవరు లేరు హైదరాబాద్ బానీ జహీరాబాద్ బానీ నేను పాటలు పాడటం ఆయన వాక్యం చెప్పడం జోలకు ఎట్లా పరిచయం వాడికి ఒక మాట చెప్తా మునిపల్లి వచ్చారు అన్న మొదట నా ప్రాణ ప్రియుడ నాయ సుప్రభు పాట పాడే నేను అప్పుడు నన్ను అడిగి ఎవరు రాసేవారు ఎక్కడ నేర్చా మా పాస్టర్ గారు పాడుతున్నారు నేను నేర్చుకుని పాడేయమంటే అప్పుడు చెప్పాడు నాకు నేనే రాసేనని పాటలు పాడటానికి గారు మునిపల్లి పిలిచారు అప్పుడు తర్వాత మన్నవలో మత్తగారి మన్నవ ఆడక పిలిచారు మా ఇద్దరు నేను రమ్మగొట్టి పాట తెసాసే డెబ్బై నాలుగు రక్షించబడి దగ్గర నుండి అన్నదే అన్నే అన్న రాసిన పాట మేము పాడాం అప్పుడు అప్పుడు పాట అప్పుడు అడిగితే ఆ జులకల్లో మీటింగ్ పెట్టాను వస్తావా అన్నాడు వస్తానన్నా అట్ట వేసిన దినాల్లో నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు వేలేసారు మమ్మల్ని ఎందుకంటే పెంతి మందిరానికి ప్రార్థనకి వెళ్తానని ఎవరైనా నాతో ప్రతి రెండు వందల యాభై రూపాయలు తప్పు అలాంటి పరిస్థితుల్లో ఏడ్చి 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 ప్రార్థన చేసుకుని ప్రభావి ఏంది నా పరిస్థితి పెద్ద బాబు పుట్టి ఉన్నాడు చిన్నమ్మాయికి రోజున ఒక పైసా దగ్గర ఆ తాటేకులు పాకాల వేసుకుని గోధుమపట్నం పిల్లవాళ్ళు పడి ఏడ్చి ప్రభు ఏంది నా పరిస్థితి అని దేవుని స్థాయిలో ఏడ్చారు బైబుల్ తెరిచాను అర్త అధ్యాయం వచ్చింది అది మొత్తం చదువుకుని ఎందుకు నేను మనసులో మాట వినాలి వాళ్ళు ఏం చేసేవాళ్ళయ్యా నువ్వు కాసేపు మీతోనే ఉంటాను అనపయ్యావా నాకు అష్ట తెలియదుగా అంటానికి అని అప్పుడు ప్రార్థన పండుకున్నాక ఒక కళ వచ్చింది నాకు వ్యవసాయం చేసినట్టు కళ వచ్చింది ఇద్దరం ఎకసాయన చేస్తున్నాము ముందు ఇద్దరం ముందరక ఒక ఆయన ఆయనందు వెనకరక నేను పట్టుకున్నాను పన్నెండు గంటల టైం అయిన తర్వాత అప్పుడు భోజనం ఓ పెంకి చూపించి భోజనానికి వెళ్తున్నాము నా ముందే ఆయన కనపడలేదు నాకు మెరుగు వచ్చింది ఇప్పుడు మా పాస్ గారు చెప్పాడు జరిగింది నువ్వు ఎప్పుడైనా సేవ అంటున్నాడు పాస్ట్ గారు ఎగతాలు చేస్తున్నారే నన్ను ఎప్పుడైనా డ్రమ్ కొట్టి పాటలు పాడతానుగా నేను ఎట్లా వాక్యం చెప్పిన నాదే మీకే జరగటం లేదు నేనేమని వాకి కాదు అది సేవకు చూచున్నా అని చెప్పారు నేను మాత్రం నమ్మి బైబిల్ పట్టుకుని సేవ చేస్తానని అనుకోలే బైబిల్ తర్వాత చాలా విషయాలు నాకు కొంతబడి నా ఎందు ఉండి నేను మీ ఎందు నిలిచిందను ఆ రోజు కనుక లోకం మాట అంటే నేరుగా నేను లోకానికి దిగిపోయేవాడిని ఆ బైబులు ఐదు సొత్త ఐద్యాయమైన బలపరిచింది ఆ రోజున ఎవరి దగ్గరికి వెళ్ళలేదు పాట ఇప్పుడు ఎవరిని సహాయం కోరలేదు ప్రభువే నాకు ఇచ్చాడా ఈరోజు అందరు పాడుకుంటున్నారంటే దేవుడే నాకు అనుగ్రహించిన కృపని ఒక తీర్మానం చేసుకుని నేను బతికున్న వరకు జయదలతో నిశృత్తిస్తాను ప్రభువ తీర్మానం చేసుకున్నాను ఎవరు పిలిస్తే అన్న గారు ఒక సహాయం చేశాడు ఆయన ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు ఆయనకి ఎవరు అభ్యంతరపడతా చెప్పాడు ఆఖరి దినాల్లో దగ్గరికి పిలిచి నువ్వు నాకు బాగా సేవ చేయాలని ఆఖరి జనాల్లో చెప్పిన మాట ఇది నా దైవ నా కొరకు ప్రార్థన చేసి ఆయన పరలోకంలో నేను దైవజను జ్ఞాపకం చేసుకోలేక ఉండాలి ఎందుకంటే ఏమి లే నిన్ను నన్ను దేశ దేశాలు తిప్పాడు అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ నాకు ఆరుగురు పిల్లలు ముగ్గురు సేవలో ఉన్నారు ముగ్గురు విశవాసులో ఉన్నాడు అక్కడ కొరకు ప్రార్థన చేయండి దేవునిసారి నాకు కొరకు డెబ్బై ఏడు సంవత్సరం సమీపించింది మూడు నెలలు అవుతుంది వచ్చి ప్రభు నాకు ఒక ఆశ ఉంది చిన్నమ్మాకి ఇల్లు వేసిన అక్కడ దాని మీద ఒక మందిరం వేసుకోవాలి ప్రార్థన చేసుకుంటున్నా ఆ మందిరం వేసుకుంటే ఆ కథకాలం ఏడు లోపల ప్రార్థన చేసుకుంటారు నా తాతగారు కట్టిందని అనే ఆలోచన మీద ప్రార్ మీరందరూ ఆ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ఈ సమయం ఇచ్చిన దాస్తులకు ఆ కోరిక నా తండ్రి తీర్చును గాక ఏ సమల్ దైవజను గుర్తు పెట్టుకున్నాడు కృతజ్ఞత బుద్ధి కలిగి స్థందికి ధన్యుడయ్యాడు దేవుణ్ణి ఇంకా వాడుకుంటా ఉన్నాడు స్తుతి పాత్రుడా స్తోత్రుడా सतुलंद को आसीनुडा स्तिपात्रुडा सत्रारुरा सतुलंद को आसीनुडा आत्मतो सत्यमतो नोके चिंतनो को जागुला స్వస్తి పాత్రుడా స్తోత్రాగుడా సుతులందుకో ఆసేనుడా శృతి Yeah. <laughs>